అత్యంత మహిమగల శక్తివంతమైన శ్రీ కోడూరు శ్రీ ఆంజనేయ స్వామి కామారెడ్డి జిల్లా కేంద్రంలోని hanuman jayanti సందర్భంగా శ్రీ కోడూరు ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ స్వామి ఆధ్వర్యంలో ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ మాట్లాడుతూ ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా మన కామారెడ్డి శ్రీ కోడూరు ఆంజనేయ స్వామి దర్శించుకోవాలని, పురాతనమైన పదిహేను వందల సంవత్సరాల క్రితం వెలిసిన స్వయంభు శ్రీ కోడూరు ఆంజనేయ స్వామి అన్నారు. యావత్తు తెలుగు ప్రజలు తెలుసుకోవాల్సిన శ్రీ కోడూరు ఆంజనేయ స్వామి అన్నారు. కామారెడ్డి ప్రజల గుండె ఊపిరిగా చప్పుడుగా ఈ కోడూరు ఆంజనేయ స్వామి శక్తివంతుడిగా నిలవడం జరిగిందని, శ్రీ ఆంజనేయ స్వామి అద్భుతమైన మహాక్షేత్రం కొద్ది రోజుల్లోనే కామారెడ్డిలో నెలకొల్పడం జరుగుతుందని, శ్రీ కోడూరు ఆంజనేయ స్వామి వారి ఎంతో శక్తివంతుడని, మీరు భక్తి శ్రద్ధలతో స్వామి వారిని దర్శించుకోవాలని విశ్వాసం కలిగి ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ కోడూరు ఆంజనేయ స్వామి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా ఈ మన కామారెడ్డి పురాతన పదిహేను వందల సంవత్సరాల క్రితం వెలిసిన స్వయంభూగా కోడూరు ఆంజనేయ స్వామి కీర్తననే మంగళ నీరాజనాన్ని యావత్ విశ్వ ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళందరూ కూడా కర్పూర మంగళ నీరాజనంగా పాడుతున్నారని చెప్పడానికి మీ అందరి గట్టి కరతాళ ధ్వనుల మధ్య, చప్పట్ల మధ్య సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఓ ఆస్తిక సనాతన భక్తులారా, మన హనుమంతుడు సామాన్యమైన వాడు కాదు, మహిమగల రామభక్తుడు. ఈ కామారెడ్డి పుట్టక మునుపే మొత్తం కామారెడ్డి ప్రజల గుండె ఊపిరి చప్పుడుగా ఈ కోడూరు ఆంజనేయ స్వామిని శక్తివంతుడిగా, శక్తుల కొరకని, గ్రామ రక్షణ కొరకని ఇక్కడ నెలకొల్పడం జరిగింది. అటువంటి అద్భుతమైన పురాతన కోడూరు ఆంజనేయ స్వామి అద్భుతమైన మహాక్షేత్రము ఇక్కడ వెలుగొందుతుంది. అనతి కాలంలోనే ఈ స్వయంభూ అయిన ఈ ఆంజనేయ స్వామి గర్భగుడిలో లక్షల మంది భక్తుల మధ్య తెలంగాణ రాష్ట్రం అంతా కదిలి వస్తుంది. తరతమ భేదములు లేకుండా, కుల మత ప్రాంత భేదములు లేకుండా, పార్టీలకు అతీతంగా, భాషా భేదములకు అతీతంగా సర్వ జనులు సబ్బండ వర్ణాల వాళ్ళందరి సమక్షంలో ఈ హనుమంతుడిని గర్భగుడిలో ప్రవేశపెట్టే ఒక అద్భుతమైన ఆనందాన్ని మనం పొందబోతున్నాం. కనుక తమ తమ దగ్గర ఉన్నటువంటి ఏ శక్తులైతే ఉన్నాయో, కొంతమంది దగ్గర ఆర్థిక శక్తి ఉంటుంది, కొంతమంది దగ్గర ఇతరమైనటువంటి వస్తు సామగ్రి శక్తి ఉంటుంది, కొంతమంది దగ్గర వాహన శక్తి ఉంటుంది. అట్లా ఎవరెవరి దగ్గర ఏ ఏ శక్తులు ఉన్నాయో అలా శక్తులను ఇక్కడ వినియోగించండి, సేవ చేసుకోండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా కోడూరు హనుమంతుడిని దర్శనం చేసుకోండి. తక్కువలో తక్కువ ఒక ఐదు వందల రూపాయలైనా ఈ దేవాలయ ప్రాకార నిర్మాణాల కొరకు, తర్వాత అలంకారాల కొరకు, గర్భగుడిలో హనుమంతుడిని నెలకొల్పుట కొరకు మీ వంతుగా సేవ చేసుకోండి. ఇది జన్మ ధన్యంగా భావన చేయండి. ఈ కోడూరు ఆంజనేయ స్వామి కిష్టమ్మ గుడి దారిలో ఉన్నది కనుక ఇటువంటి అద్భుతమైన మహాక్షేత్రాన్ని అందరూ దర్శించవలసినదని అందరికీ సూచన చేస్తూ జై శ్రీరామ్. జై శ్రీరామ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. శతమానం.